Welcome to Politent Media. Telangana బీజేపీకి సంబంధించి తాజాగా ఇద్దరు నేతల మధ్య విభేదాలు ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. తాజాగా జరిగిన పరిణామాల నేపథ్యంలో కరీంనగర్ ఎంపీగా ఉన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్కి మధ్య కొంత వివాదాలు చాలా రోజుల నుంచి ఉన్నప్పటికీ ఇప్పటికీ అవి కొంత తారాస్థాయికి చేరినట్టుగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం ఉంటుంది. ఇది నిజానికి టెక్నికల్గా ఈటల రాజేందర్కి సంబంధించిన నియోజకవర్గం. ఆయన బీఆర్ఎస్ నుంచి గతంలో అక్కడి నుంచే పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత BJP నుంచి కూడా ఆయన పోటీ చేసి అక్కడి నుంచే విజయం సాధించారు ఆ అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి, హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి. కానీ ఆ తర్వాత గతంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో అక్కడ అతను ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరికి వచ్చారు. మల్కాజ్గిరి ఎంపీగా ప్రస్తుతం etela rajender కొనసాగుతున్న పరిస్థితి కనిపించింది. హుజూరాబాద్కి సంబంధించి BJP నేతలు ఎవరైతే etela rajender మద్దతుదారులు ఉన్నారో వాళ్ళని కాకుండా bandi sanjay కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు. ముఖ్యంగా ఈటల రాజేందర్ని గతంలో తిట్టిన వారు కానీ కమలాపూర్ లాంటి మండలానికి సంబంధించిన ఒక అధ్యక్షుడిని నియమించారు. అక్కడ అతను పూర్తిగా ఈటల రాజేందర్కి వ్యతిరేకమైన వ్యక్తికి మండల అధ్యక్షుడు పదవి ఇచ్చారు. అదేవిధంగా హుజూరాబాద్కి సంబంధించి కూడా చాలా చోట్ల ఈ రకమైన నియామకాలు జరగడాన్ని హుజూరాబాద్కి సంబంధించి ఎవరైతే నేతలు ఉన్నారో మొదటి నుంచి ఈటల రాజేందర్ వెంట ఉన్న నేతలు వాళ్ళు కొంత వ్యతిరేకిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఈటల రాజేందర్ వద్దకు వాళ్ళు వచ్చారు. bandi sanjay చేస్తున్న తీరు వల్ల తమకు ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అక్కడ పరోక్షంగా కొంతమంది BJP నేతలు అంటే ఈటల రాజేందర్ కాకుండా bandi sanjay వర్గానికి సంబంధించిన వాళ్ళుగా చెప్పుకుంటున్న కొంతమంది BJP నేతలు ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తితో కలిసి పనిచేస్తున్నారు తప్ప ఈటల రాజేందర్ వర్గానికి సంబంధించి వాళ్ళను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఈ అంశానికి సంబంధించి దృష్టి సారించాలని చెప్పేసి ఆ నేతలు ఈటల రాజేందర్ పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. చాలా రోజుల నుంచి ప్రచారం అయితే ఉంది, ఈటల రాజేందర్కి పార్టీకి సంబంధించిన కొంతమంది సీనియర్ నేతలకు మధ్య వివాదాలు ఉన్నాయని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా bandi sanjay చేసిన కామెంట్స్ కూడా ఎవరైనా పార్టీ లైన్కి కట్టుబడి ఉండాలి తప్ప పార్టీ లైన్ దాటితే మాత్రం యాక్షన్ తీసుకుంటాను, అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటానని స్వయంగా bandi sanjay ప్రకటించడం, ముఖ్యంగా ఈటల రాజేందర్ వర్గానికి సంబంధించిన నేతలు మాత్రం ఈ పరిణామాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం ప్రస్తుతం BJP రాష్ట్ర కార్యాలయానికి కూడా చేరింది. కొంతమంది నేతలు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ బండి సంజయ్కి సంబంధించిన మద్దతుదారులు కానీ ఈటల రాజేందర్కి సంబంధించిన మద్దతుదారులు మాత్రం ప్రస్తుతం ఈ జరుగుతున్న పరిణామాలపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈటల రాజేందర్ హుజూరాబాద్కి తిరిగి రావాలని చెప్పేసి డిమాండ్ కూడా ప్రస్తుతం BJP పార్టీలో పెరుగుతుంది.